చిలకడ దుంపలని కడిగి చక్కగా ఉడికించుకోవాలి. చిలకడ దుంపని ఉడికించి తొక్క తీసిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ చిలకడ దుంపలకి దరిదాపు సమానంగా బెల్లం తీసుకోవాలి. ఇందులో నీళ్లు పోసుకుని ఉడికించాలి. కొద్దిగా పాకం వస్తే చాలు, అంటే తేలిక పాకం. ఇలా పొంగొస్తున్నప్పుడు చక్కగా బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి వేసిన తర్వాత చక్కగా కలపాలి. ఇప్పుడు ఇందులో ఈ చిలకడ దుంప ఉడికించినవి వేసుకోవాలి. చక్కగా కలపాలి ఒకసారి. ఇలాగ కొంచెంసేపు ఉంచేద్దాం మంట మీద. వీటిని ఇలా ముక్కలు చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేద్దాం. విడిగా పాత్రలో తీసుకుందాం. దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.